డాక్టర్స్ ఎక్కువగా మేడం గట్ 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 అంటారు. అసలు యాక్చువల్గా గట్ అంటే ఏంటి మేడం?
గట్ అంటే ఏం లేదండి, gut is nothing but our digestion system అన్నమాట. మన డైజెస్టివ్ సిస్టంలోకి మనం ఏదైతే ఫుడ్ ఇస్తున్నామో ఆ ఫుడ్ని ఎలా బ్రేక్ డౌన్ చేసుకుంటుందో, అది బ్రేక్ డౌన్ చేసుకొని ఆ న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేసుకుని బయటికి ఎలా ఎక్స్ట్రాక్ట్ చేస్తుందో ఒక వేస్ట్ రూపంలో, దాన్ని గట్ అంటాం. అ- అదే మన గట్ ఎలా ఉంది అనేది తెలుసుకోవాలి అనుకుంటే గనక, ఆమ్, ఇప్పుడు మనం ఒక క్వాంటిటీ ఆఫ్ ఫుడ్ అనేది తీసుకుంటున్నాం. రోజుకి ఒక మూడు మీల్స్ అనేవి తీసుకుంటున్నాం. ఆ మూడు మీల్స్ సరిగ్గా ప్రాపర్గా డైజెస్ట్ అవుతుందా లేదా, అది coming out of our extract of waste బట్టి ఉంటుందన్నమాట. ఫ్యూ మెంబర్స్ are కాన్స్టిపేట్ అవుతూ ఉంటారు. కొంతమంది వచ్చి ఈ రెగ్యులర్గా వాష్రూమ్కి వెళ్ళాల్సి వస్తుంది. కొంతమంది వచ్చి లైక్ కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇది ఏంటి అనేది మనం ప్రాపర్గా మనల్ని మనమే చెక్ చేసుకుంటాలి. మన గట్ బాగుంటే రోజుకి రెండు సార్లు ప్రాపర్గా ఉంటుంది. ఆర్ ఎల్స్ మన గట్ బాగాలేదు అంటే అది ఇబ్బంది పెట్టేటప్పుడు నెంబర్ ఆఫ్ మల్టిపుల్ టైమ్స్ వెళ్తుంటుంటే దాన్ని ఇరిటబుల్ బౌల్ సిండ్రోమ్ అని కూడా అంటారు. ఇవన్నీ మనం చెక్ చేసుకుంటూ ఉండాలి. అట్ సేమ్ వెల్ యాజ్ ఏదన్నా ప్రాబ్లమ్స్, అదే కాన్స్టిపేట్ అయినా ఇరిటేటబుల్ బౌల్ సిండ్రోమ్ ఉన్నా మనం ఇమ్మీడియట్గా ఒకసారి డాక్టర్తో చెక్ చేయించుకొని అప్పుడు మనం ప్రాపర్ ఏ న్యూట్రిషన్ తింటే బాగుంటుంది, ఎలా తినాలి అని అప్పుడు ఒక న్యూట్రిషన్ కన్సల్ట్ చేసి చేసి తినాలి. అంటే ఇదెందుకు ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుందంటే, చాలా మంది వస్తూ ఉంటారు, మాకు ఇది పడట్లేదండి, అది పడట్లేదండి, ఇలా అవుతుందండి, అలా అవుతుంది అంటే అండి అంటున్నారు. ఫస్ట్ మనల్ని మనల్ని ఎగ్జామినేషన్ చేసుకుని తర్వాత మనం ఏ దాన్ని బట్టి ఏ ఏ డాక్టర్ని కన్సల్ట్ చేయాలో చూసి ఆ తర్వాత న్యూట్రిషనిస్ట్ దగ్గరికి వస్తే, ఓకే, వీళ్ళకి ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి వీళ్ళకి ఈ టైప్ ఆఫ్ ఫుడ్స్ ఇస్తే ఇలా డైజెస్ట్ అవుతుంది అనేది మనకు ఒక ఐడియా ఉంటుంది అనమాట.